తరానికి ఒక గృహ నిర్వాహకుడు ఉంటాడు. ఇది దేవుని పాలసీ, దేవుని పద్ధతి. విశ్వాసులందరూ సమానం కాదు, వాళ్ళకు వేరు వేరే స్టేటస్లు, స్టేచర్లు ఉంటాయి. దైవజనులు వేరు, సాధారణ విశ్వాసులు వేరు. సమానమైన క్వాలిటీస్ ఉన్న విషయాలు కొన్ని ఉంటాయి. సమానమైన స్టేటస్, దేవుని వాక్య బీజము ద్వారా జన్మించుట, నూతన జన్మ, నీతి మూలంగా ఆత్మ మూలంగా, అక్కడ అందరూ సమానమే. పరిశుద్ధాత్మను కలిగి ఉండటం, లోపల అబ్బా నాయన తండ్రి అని మొరిపెట్టి ఆత్మను లోపల కలిగి ఉండటం, మన పేరు జీవగ్రంథంలో రాయబడి ఉండటం, అక్కడ సమానమే. భూమి మీద కార్యనిర్వహణ కొరకు అధికారము కలిగిన వ్యక్తులు కొందరు ఉంటారు. విశ్వాసులందరూ ఒకటే కాదు, సేవకులందరూ ఒకటి కాదు. సేవకులలో కూడా శ్రేష్టమైన